అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారినల్ల తోలి తిరుగు, చెప్పు తెనుడి కుక్క చెరుకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు కదా వేమన. అలాగే బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి అనే సుమతి శతకారుడు బద్దెన కూడా అంటారు కదా. అనే రెండు పద్యాలు రాజకీయ నాయకుల నుంచి సామాన్య ప్రజల వరకు నిరంతరం గుర్తుంచుకోవాలి. ఈ పద్యాల స్ఫూర్తి తెలియకపోవటం వల్లనే కాంగ్రెస్ పార్టీ నానా అగచాట్లకు గురవుతోంది. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో కీలక పదవుల్లో ఎవరు ఉన్నా తమంత వారు ఎవరూ లేరని విర్రవీగేవారు. అహంకారమే ఆ పార్టీ కొంపముంచింది. 1997లో సీతారాం కేసరి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మమతా బెనర్జీని పార్టీ నుంచి వెళ్ళగొట్టింది. అలాగే డాక్టర్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి తమ మాట వినటం లేదన్న అక్కసుతో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళగొట్టారు. ఈ రెండు మూర్ఖపు నిర్ణయాల వల్ల కాంగ్రెస్ పార్టీ 82 పార్లమెంటరీ సీట్లలో తన ఉనికిని దాదాపు కోల్పోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను రెండు రాష్ట్రాలుగా చీల్చిన తరువాత ఆంధ్రప్రదేశ్ పార్టీలో తన ఉనికిని పూర్తిగా పోగొట్టుకుంది. తెలంగాణలో ఇటీవల కొంత బలపడినా ఢిల్లీ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో బలపడలేదు. ఇక పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలహీనపడుతోంది. పూర్వపు వైభవం వచ్చే అవకాశం లేనే లేదు, ఏమాత్రం కనపడటం లేదు. మమతా బెనర్జీని పార్టీ నుంచి వెళ్ళగొట్టిన వారిని పాపానికి కాంగ్రెస్ పార్టీ అనుభవిస్తామన్నదని రాష్ట్రానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ప్రదీప్ భట్టాచార్య ఇటీవల వ్యాఖ్యానించడము గమనించాలి. 1997 డిసెంబర్ 21న మమతా బెనర్జీని కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించారు. 1998 జనవరి 1న ఆమె తృణమూల్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించారు. 2021లో కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి 2011లో ఆమె వామపక్ష ఫ్రంట్ను ఓడించగలిగారు. అప్పటి వరకు వామపక్ష ఫ్రంట్ 34 సంవత్సరాల పాటు పశ్చిమ బెంగాల్ను పాలించింది. 2011 నుంచి తృణమూల్ కాంగ్రెస్ అధికారంలోనే ఉంది. కాంగ్రెస్ ఓట్ల శాతం క్రమంగా తగ్గిపోతున్నది. ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యమే లేదు. 2014 నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి అన్న విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీకి పశ్చిమ బెంగాల్లో నామరూపాలు లేకుండా చేయటానికి మమతా బెనర్జీ కంకణం కట్టుకున్నారు. వామపక్షాలను కూడా ఆమె బాగా బలహీనపరిచారు. అయితే దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు బలహీనపడినట్లే పశ్చిమ బెంగాల్లో కూడా జరుగుతోంది. ఇతర రాష్ట్రాలలో బీజేపీ బలపడినట్లే పశ్చిమ బెంగాల్లో కూడా బలపడుతోంది. లోక్సభలో ప్రస్తుతం బీజేపీకి 240 స్థానాలు ఉంటే వామపక్ష పార్టీలకు కేవలం 8 సీట్లు మాత్రమే ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ నుంచి ఒక్క వామపక్షం ఎంపీ కూడా గెలుపొందలేదు. 1951-52 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలో ఉంటే కమ్యూనిస్టు పార్టీలు ప్రధాన ప్రతిపక్షంగా ఉండేవి. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలను మమతా బెనర్జీ పూర్తిగా తుడిచేసింది.